దేశంలో అంతరించిపోతున్న కళలను రేపటి తరాలకు పరిచయం చేయాలనే మంచి ఉద్దేశంతో రాష్ట్రం నలుమూలల నుంచి కళాకారులను ఒకే వేదికపై సంచార జాతుల కళా ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని సిద్దిపేట జిల్లా వీరభద్రియ సంఘం అధ్యక్షులు ఆగుల శంకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వెల్ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ఆవరణలో సామాజిక సమరసత వేదిక విముక్త సంచార జాతుల కళా ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కళాకారులు మాట్లాడుతూ సంచార జాతి కళలను రక్షించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. సంచార జాతి కళాకారులు స్థిర నివాసం అంటూ ఉండదని, గ్రామాల్లో కళా ప్రదర్శన చేస్తూ జీవితాన్ని సాగిస్తుంటామని తెలిపారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా తమ సంచార జాతి కళాకారులను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంచార జాతి కళాకారులను గౌరవించి ప్రభుత్వం గుర్తింపు కార్డు ఇవ్వాలని, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ పథకాలు కళాకారులకు అందే విధంగా చూసి కళాకారులు ఆర్థికంగా ఎదిగే విధంగా ప్రభుత్వం సహాయం చేయాలని కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఆడిటోరియాలు చాలా ఏర్పాటు చేశారు. కానీ ప్రదర్శనలు లేక అవి వెలవెలబోతున్నాయని, తమ సంచార జాతుల కళా ప్రదర్శనలను ప్రభుత్వం ఆడిటోరియాల్లో ఏర్పాటు చేస్తే కళలను నమ్ముకొని జీవిస్తున్న కళాకారులకు జీవన భృతి అందించిన వారవుతారన్నారు. ప్రభుత్వం అర్హులైన కళాకారులకు అందరికీ ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు ఇవ్వాలని కళాకారులు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల అధ్యక్షులు ఆగుళ్ల సంజీవ, ప్రధాన కార్యదర్శి ఆగుళ్ల దశరథ, ఉపాధ్యక్షులు ఆగుళ్ల రమేష్, గౌరవ అధ్యక్షులు ఆగుళ్ల వీరేష్, కోశాధికారి మిట్టపల్లి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న కురువేలు పైన యుభూతి వర్ణవస్త్రము చేత వీరవలకము చేతన గంగ కొరబొప్ప పెట్టంగా వచ్చిరి దేవతలు మూల మూల మూట్ల మోట్ల వై మోట్ల వై రక్త వరదవై రక్తము వాగులు వారే ప్రళయ ప్రళయ త్రిపల్లి రాచోటి నీవింత హాగ్రవ హౌరా వీరేశ కొత్తకొండ వీరన్న బొంతపల్లి వీరన్న there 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 there.
చిన్న కురువేలు పైన యుభూతి వర్ణవస్త్రము చేత వీరవలకము చేతన గంగ కొరబొప్ప పెట్టంగా వచ్చిరి దేవతలు మూల మూల మూట్ల మోట్ల వై మోట్ల వై రక్త వరదవై రక్తము వాగులు వారే ప్రళయ ప్రళయ త్రిపల్లి రాచోటి నీవింత హాగ్రవ హౌరా వీరేశ కొత్తకొండ వీరన్న బొంతపల్లి వీరన్న there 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 there. కొట్టు కొట్టు.
కోడిపుత్తములకు కొరకబెట్టి కొరకబెట్టి సర్విత్తాకార సర్విత్తాకార శంభుని శంభుని వరకుమార వరకుమార రుద్ర రుద్ర శ్రీ వీరభద్ర శ్రీ వీరభద్ర దక్షుండు దక్షుండు యాగంబు యాగంబు తలపెట్టినంతలో తలపెట్టినంతలో బ్రహ్మదేవుని ఉండే బ్రహ్మదేవుని ఉండే బక్కుమరి బక్కుమరి విటిలాసురులారా విటిలాసురులారా పిల్ల బొమ్మొకటి పిల్ల బొమ్మొకటి కలగంటి రాత్రి కలగంటి రాత్రి కల్లగాదు కల్లగాదు మీద పార్వతి మాయమైతందు మాయమైతందు నిపానమ్మ పచ్చన కురువై పచ్చన కురువై పై నిండా యుగతి పై నిండా యుగతి వస్త్రం చేత ఇరవరక కుడి చేత నరకం కొడబొమ్మ వేటం దక్షయాగం బెల్ల.
స్టేజ్ మీకు రావాలి. తెలంగాణ వీరభద్రి మాది కులం, మాది జయదేపూర్ గ్రామము, గజ్వేల్ మండలం. మా గజ్వేల్ సంఘం ప్రధాన కార్యదర్శి అగుల దశరథ నేను. అనగా మేము వీరభద్రులము ఊరూరుకు తిరిగి వ్యాపారం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇట్లాంటి ప్రదర్శనలు కూడా చేస్తుంటాము. మా కళా బృందాన్ని ఎవరు సూచిస్తలేరు కాబట్టి గత ప్రభుత్వాలు కూడా మమ్మల్ని ముందు వెనక నిలేసారు కాబట్టి మాకు సహకరించాలని, మేము ఊరూరికి జీవనోపాధి చేసుకుంటాం కాబట్టి మాకు ఎలాంటి సహకారం అందిస్తలేరు ప్రభుత్వం నుంచి. అది మాకు అందించాలని ఆ వీరభద్ర స్వామి కోరుకుంటున్నాను. జై వీరభద్రి.
తెలంగాణ వీరభద్రియ వీరముష్టి కులం మాది. సిద్దిపేట జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నా. అదేవిధంగా సంచార జాతుల జిల్లా అధ్యక్షుని కూడా పనిచేస్తా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క సంచార జాతులలో ఉండేటువంటి కులాలు అన్ని కళారూపకంగా ఒక్కొక్క కళ ఒక్కొక్కరిది. గంగిరెద్దు వాళ్ళు కానివ్వండి, దాసరి వాళ్ళు కానివ్వండి, మా వీరభద్రియ వాళ్ళు ప్రభలు కడుతుంటారు, వీరభద్ర స్వామికి దండకాలు తీస్తుంటారు. కొత్త కొండలు కానీ కొరివిలు కానీ ఇక్కడ చేసుకుంటూ వృత్తిపరంగా దాని విధానం పోయింది. ఇటువంటి కొన్ని కళలని ఈ రోజులల్లా పట్టించుకోవడం లేదు జనాలు. రెండోది ఏంటంటే ప్రభుత్వం కూడా ఈ సంచార జాతులకు ఎలాంటి సహకారం సహాయాలు కూడా అందిస్తలేదు. ఈ మధ్యలోనే చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. వాళ్లకు ప్రభుత్వం గుర్తించి తగిన సహాయం చేయాలి. ఆర్థికంగా వాళ్ళు షాపులు పెట్టుకోవడానికి కానీ, వాళ్ళు చేసేటువంటి బిజినెస్లు ఇవాళ ఏంటంటే స్టీల్ సామాన్ కానీ, ప్లాస్టిక్ సామాన్ కానివ్వండి, ఇతర నిత్యావసర వస్తువులు కూడా ఊరు ఊరు తిరుగుతూ వాడవాడ తిరుగుతూ వాళ్ళు అమ్ముకుంటూ జీవనాధారం కొనసాగిస్తా ఉన్నారు. వారికి స్థిర నివాసాలు కూడా చక్కగా ఉండవు. ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి భిక్షాటన చేసుకుంటూ వెళ్ళడము, ఆ ఊర్లోనే నిద్రించడం, మళ్ళీ రావడం. అదేవిధంగా వాళ్లకు గవర్నమెంట్ కూడా గుర్తించి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది కూడా సహకరించాలి సంచార జాతుల వారికి. మరియు ఆర్థికంగా వాళ్ళు ముందుకు రావాలంటే గవర్నమెంట్ పరంగా వాళ్ళకి ఆర్థికమైన ఆధార్ కార్డు బట్టి, రేషన్ కార్డు బట్టి ప్రభుత్వం ఈ రెండు గుర్తించి వాళ్ళకు లోన్లు ఇవ్వాలి. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే చేతికి మోచేతికి బెల్లం పెట్టి నాకమని చెప్పినట్టున్నది ఈ ప్రభుత్వాలు. కాబట్టి వాళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, ఇవన్నీ లింకులు పెట్టి అది కూడా ఒక ఇరవై రోజుల వ్యవధిలోనే మాకు ఈ సర్టిఫికేట్లని కావాలని చెప్పేసి ఈ యొక్క సంచార జాతులని కానివ్వండి, మా యొక్క ముప్పై ఆరు కులాలని ఇబ్బంది పెడతా ఉన్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా మా యొక్క కులాలకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్న వాళ్లకు గరీబు వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మేము ఒక చాలా వెనుకబడి ఉన్నటువంటి మా కులాలను గుర్తించి ప్రభుత్వం వెంటనే లోను సహకరించి వాళ్లకు షాప్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఈ మధ్యలోనే కొంచెం ఆటోలు కూడా నడపడం జరుగుతా ఉన్నది. వాళ్ళకు ఆటోలు కూడా ప్రభుత్వం గుర్తించి ఇవ్వాలి. పెద్ద పెద్ద ఉన్నటువంటి వాళ్లకు గవర్నమెంట్ లోన్ ఇస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళకి అన్ని తెలుసు. చదువుకున్నటువంటి వాళ్ళకు వీళ్ళకు ఉద్యోగం ఉండదు, విద్య ఉండదు, ఉపాధి ఉండదు. ఈ కులాలను గుర్తించినప్పుడు ఎప్పుడో సంచార జాతులను ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడే సమాజంలో తలెత్తుకుని తిరగలుగుతారు. అప్పుడు ఈ సమాజంలో కూడా వాళ్ళు చేసిన సహకారానికి ప్రజలలో గుర్తింపు రావాలి. ప్రజల గుర్తింపు రావాలంటే ఫస్ట్ ప్రభుత్వం గుర్తించాలి. వాళ్ళు గుర్తిస్తేనే తలెత్తుకొని సంచార జాతులు గౌరవంగా బతకగలుగుతారు. ఈ సినిమాలు ఇవి అవి రావడం వలన ఇటువంటి కళలు కూడా అంతరించిపోతా ఉన్నాయి. అక్కడక్కడ ఇప్పుడు మా కులం ఉండి ఈ ఇటువంటి కులాలు సంచార జాతులు ఉన్నటువంటి ముప్పై ఆరు కులాలు కూడా కళారూపకంగా అటువంటి వాళ్ళు తీర్చిదిద్దినటువంటి వాళ్ళే. పూర్వంలో మనకు రజాకారులప్పటి కాలంలో వీళ్ళు ఊరూరు పోతుంటూ ఆ యొక్క రాజు కథలు చెప్పుకుంటూ జీవనాధారం కొనసాగించారు. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళని కొంచెం గుర్తించి ముందు తీసుకురావాలని కోరుకుంటూ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక.